హాయ్ అండి. ఈరోజు మేమైతే వాకింగ్కి వచ్చాము, వెళ్తున్నాం వాకింగ్కి. ఇంతసేపు వర్షం పడ్డది, ఇప్పుడే కొంచెం తగ్గింది. ఇంతసేపు వర్షం వచ్చింది, ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది. వాకింగ్కి బయలుదేరాము. ఈరోజు సండే చేయబట్టి రోడ్డు కొంచెం ఖాళీగా కనిపిస్తుంది. అయినా మనకు ఏమి ఇబ్బంది లేదు, నడవటానికి ప్లాట్ఫామ్ నుంచి నడవచ్చు. రోజు 2 ట్రిప్పులు అయితే వేస్తాం అక్కడి నుంచి ఇక్కడికి. ఈ ఆకులు చూడండి మొత్తం రాలిపోయినాయి. ఎండాకాలం అయితే గ్రీన్గా అవుతాయి అంట, ఇప్పుడు అసలు ఆకులు లేవు. ఇల్లు చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి ఇల్లుకి ఇలా పార్కింగు, ప్రతి ఇంటి ముందర ఇలా డస్ట్బిన్లు, చాలా బాగుంది. అది చూడండి గోడ ఎలా కట్టారు. ఇది అమ్మకానికి ఉందంట ఇల్లు. జమ్మడి చెట్లు చూడండి ఎలా పెంచుకున్నారు, కనిపిస్తున్నాయా?
వస్తున్నాయి కాయలు. ఏం కాయ?
కాయలు చూడండి,
ఏం కాయలు అవి?
ఏం కాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి కానీ బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఇక్కడ పారిగోడల్లాగా చెక్కలు చూడండి ఎలా పెట్టారు. అన్ని కలవంద మొక్కలు పెట్టుకొని మంచిగా చెక్కలు పెట్టుకున్నారు. మళ్ళీ మట్టి బయటికి రాకుండా రాళ్ళు పోసుకున్నారు.
ఎడ్యుకేషన్ ఆఫీస్
ఇది ఎడ్యుకేషన్ ఆఫీసు,
ఈ మండలానికి ఆఫీస్ అది.
ఈ మండలానికి ఆఫీస్ అంటే ఇది. ఇక్కడ చూడండి గోడ ఎలా కట్టారు. ఇక్కడ సైకిల్స్ లాక్ చేస్తానికంట.
ఇలా సైకిల్స్ పెట్టి లాక్ చేసి వెళ్ళిపోతారంట. చూడు గ్రౌండ్ ఎంత బాగుందో. మేము వాకింగ్కి వెళ్తుంటే దారిలో ఇక్కడ చిన్నపిల్లలది ప్లే స్కూల్ ఉంది. ప్లే స్కూలు మొత్తం గ్రీన్ కలర్ గార్డెనే మొత్తం. ఇక్కడ పిల్లలు ఆడుకుంటానికి.
బాగుందా? ఎలా బాగుంది అనిపిస్తుంది చెప్పుదాం.
ఇల్లు చూడండి, సింహదారాలకు సింహాలు పెట్టుకున్నారు మంచిగా.
ఇది బ్యూటిఫుల్
సో ఒక రాజమందిరం ఉన్నట్టే ఉంది ద్వారం.
బ్యూటిఫుల్.
చెట్లు చూడు ఎంత పెద్ద పెట్టుకున్నారు. ఇక్కడ దాకా వచ్చి మేము వెనక్కి మళ్తాం. వెనక్కి వెళ్ళి
ఇట్లా ముందు పోతే మనం ఆడ అడ్డు రోడ్డు వచ్చి బ్యాక్ పోయి ఆడ తిరిగి రావచ్చు.
అటు వద్దులే, ఇటు వెళ్దాం.
ఇటు.
ఇటు.